Namaste. Dear friends, in our previous episode, we have understood that what are the requirements of the words, what are the qualifications of the words to be in a sentence to make it a perfect one. And in, in our today's episode, we are trying to know the divisions in a sentence and how many divisions are there, what are there, and basing on what language these sentences are divided and how they are slowly, slowly change their divisions also, and how capable of a sentence single division to explain the whole meaning, to give hint, to give some hint, and even though the other part is hidden, it gives us the clues to understand the sentence. Please bless me. Thank you one and all. నమస్తే. ఈనాటి మన తెలుగు వాక్యం రెండవ విభాగంలో తెలుగు వాక్యంలో గల విభజన ఏ విధంగా జరిగింది, ఎన్ని విభాగములు ఉన్నాయి, ఆ విభాగములను మనం ఏమని అంటాము, ఆ విభాగము ఎంత ముఖ్యమైనది, ఎంత సమర్థవంతమైనది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రండి. అసలు వాక్యం అంటే ఏంటి అనే సందేహం కనుక మనకి వస్తే దానికి సమాధానాన్ని ఇస్తూ విషయ బోధకము వాక్యము అనేది మనకి అర్థమవుతుంది. విషయాన్ని బోధించేది అంటే తెలియచేసేది వాక్యము. విషయము అంటే ఎవరి గురించి చెప్పదలుచుకుంటోంది, ఏమి చెప్పదలుచుకుంటున్నది అనే ప్రశ్నలు కనుక మనం వేసుకుంటే వాటికి సమాధానాన్ని మనకి తెలియచేసేదే విషయము. ఏ విధంగా పదముల యొక్క అర్హతని తెలుసుకోవటానికి మనము సాంస్కృతిక సంస్కృత అలంకారికుల విధానాన్ని అనుసరించాము, అదేవిధంగా ఈ వాక్యంలో ఉండే వాటిని గమనించడానికి కూడా మనము ఆ ఆర్య విధానాన్ని తీసుకుని రెండు విభాగాలుగా చేశారు అలంకారికులు. వాటినే ఉద్దేశ్యము, విధేయము అని రెండు పేర్లు కూడా పెట్టారు. అంటే వాక్యము రెండు విభాగాలుగా, వాక్య పద విభజనము రెండు విభాగాలుగా జరిగింది. దానికి సంస్కృత భాషా విధానాన్ని అనుసరించారు, మార్గదర్శకంగా స్వీకరించారు. ఆ విధానంలో రెండు విభాగాలు ఉంటున్నాయి.
ఆంగ్ల భాషలో కూడా రెండు విభాగాలనే మనం గమనిస్తూ ఉన్నాము. వాటిని మనము సబ్జెక్ట్, ప్రెడికేట్ అని అంటున్నాము. తెలుగులో ఉద్దేశ్యము, విధేయము అని రెండు పేర్లతో రెండు విభాగాలు వాక్యమును చాలా సమర్థవంతంగా మనకి అందిస్తున్నాయి. ఇక్కడ ఉద్దేశ్యము అనేది ఎవరి ఎవరి గురించి చెబుతున్నది, దేని గురించి చెబుతున్నది అనే అర్థాన్ని మనకి తెలియజేస్తోంది. వాటి వివరణని తెలియజేస్తోంది. సులభమైన మన భాషలో చెప్పాలి అంటే కర్త గురించి తెలియజేస్తుంది. ఆ వాక్యానికి కర్త ఎవరు అనే విషయాన్ని మనకి తెలియజేస్తుంది. రెండవ విభాగమైన విధేయము అనేది ఆ కర్త గురించి ఏమి చెప్పదలుచుకున్నది, స్వరూప స్వభావాలను చెప్పదలుచుకున్నదా, ఏదైనా సాధించిన విజయాన్ని చెప్పదలుచుకున్నదా, చేసిన పనిని చెప్పదలుచుకున్నదా అని కనుక గమనిస్తే కర్త గురించి ఉద్దేశ్యము, కర్త గురించిన విశేషాలను గురించి విధేయం మనకి అందిస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే ఎవరి గురించి దేని గురించి అన్నప్పుడు కర్త అనేది వస్తుంది. ఇక్కడ కర్త అనేది ఒక వ్యక్తి గురించి మాత్రమే కాదు, ఒక సంఘటన గురించి కానీ ఒక వస్తువు గురించి కానీ కూడా చెప్పేదిగా ఉండే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మామూలుగా రాముడు, భీముడు, సోముడు ఆ విధంగా చెప్తే వ్యక్తి గురించి అవుతుంది. యుద్ధము శోచనీయము అనే పదం కనుక చెప్తే అక్కడ జరిగే ఒక సంఘటన గురించి చెబుతోంది. ఆ సంఘటన యొక్క ఫలితం గురించి కూడా చెప్తోంది. అప్పుడు వస్తువు గురించి చెప్తున్నట్టు అవుతుంది. ఎవరి గురించి చెబుతున్నాము అనేది ఉద్దేశ్యము, దేని గురించి, వాళ్ళకి సంబంధించిన ఏ విభాగం, దేని గురించి, ఏ విషయం గురించి చెబుతున్నాము అనేది విధేయము అవుతుంది. ఇది ఏమైందంటే ఈ సంస్కృతము, ఇంగ్లీషు వాటిని వదిలేసిన తర్వాత మన సులభమైన వ్యవహారిక తెలుగులోనికి వచ్చినప్పుడు ఈ ఉద్దేశము, విధేయము అని రెండు విభాగాలుగా ఉన్నవి క్రమేణా సులభంగా అర్థమవటానికి మూడు విభాగాలుగా మారినాయి. ఆ మూడు విభాగాలనే కర్త, కర్మ, క్రియ అని మనము అంటున్నాము. మనం చిన్న ప్రాథమిక దశలో ఉన్నప్పటి నుంచి కూడా పిల్లలకి నేర్పించేటప్పుడు ఉపాధ్యాయులు కర్త, కర్మ, క్రియ అనే దానికి మూడు ప్రశ్నలను చూపిస్తూ, ఉదాహరణగా ఎవరు చేశారు అనేది కర్త, ఏమి చేశారు అనేది క్రియ, ఏమి జరిగింది ఆ పని చేయటం వల్ల అనేది కర్మ అని రాముడు కుక్కను కొట్టెను అనే వాక్యం చెప్తున్నారు. లేకపోతే రాముడు వంతెన కట్టెను. ఆ మూడు పదాలు కూడా మొదటిది కర్తగాను, రెండవది కర్మగాను, అంటే క్రియ యొక్క ఫలితమును అనుభవించేది కర్మగాను ఉంది. రాముడు అన్నము తినెను, అక్కడ అన్నం అయిపోయింది, కనిపించట్లేదు. అంటే ఆ తినటము అనే క్రియ వల్ల, ఆ క్రియని చేసిన రాముడు అనే కర్త వలన అక్కడ అన్నము అనేది పూర్తిగా అక్కడి నుంచి హరించివేయబడ్డది. ఈ విధంగా రెండు విభాగాలుగా ఉద్దేశ్యము విధేయము అని రెండు విభాగాలుగా ఉన్న వాక్యము క్రమేణా సులువుగా అర్థమవ్వటానికి, తెలుగులో బాల్యదశ నుంచి దాన్ని అర్థం చేసుకోవటానికి మూడు విభాగాలుగా మారి కర్త, కర్మ, క్రియ అని ఆ మూడు ఉన్నది ఒక సామాన్య వాక్యం, మామూలు వాక్యంగా పరిగణింపబడ్డది. ఇంతవరకు వాక్యంలో సంస్కృత భాష ఏ విధంగా వాటిని పరిగణించింది, ఆంగ్ల భాష ఏ విధంగా పరిగణించింది, మన మాతృభాష ఏ విధంగా పరిగణించి దానికి ఒక చిన్న అవకాశాన్ని ఇచ్చి మార్పు చేర్పులు చేసి కర్మ క్రియలని ఒక విభాగంగాను, కర్తని ఒక విభాగంగాను కూడా మీరు పరిశీలనలోకి తీసుకోవచ్చు అనే విషయాన్ని వెల్లడి చేసింది. ఆ తర్వాత మన వాక్యములోని పదాలు ఎంత గొప్పవంటే, ఎంత సమర్థనీయమైనవంటే, ఎంత చాకచక్యం కలిగినవంటే అవి ఒక్క పదంగా కూడా వాక్యం కాగలదు, రెండు పదాలతో వాక్యం కాగలదు, మూడు పదాలతో, నాలుగు పదాలతో, ఐదు పదాలతో, లెక్కలేనన్ని పదాలతో కూడా వాక్యముగా, సుదీర్ఘ వాక్యంగా కూడా కాగలదు. దీనితో నా భాషణంతో మీరు అంగీకరించరు, నాకు తెలుసు. రెండు పదాల వాక్యం అంటే సరేనమ్మా, మూడు పదాలు సరే, నాలుగు పదాలు సరే, ఏకపదం వాక్యం ఎలా అవుతుంది? నువ్వే పదాలుంటాయి, ఆ పదాలకి ఈ లక్షణాలన్నీ ఉండాలి అని నిన్ననే కదా చెప్పావు, మళ్ళీ ఇప్పుడు ఒకటే పదం వాక్యం అని అంటారేంటి అని ప్రశ్నించే హక్కు మీకు ఉంది. దానికి సమాధానం ఇయ్యవలసిన బాధ్యత కూడా నా మీద ఉంది. ఏ విధంగా ఒకటే పదము వాక్యముగా అవ్వగలదు? ఒక పదములో కొన్ని స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి, కొన్ని సూచనగా కనిపిస్తూ ఉంటాయి. మనం స్పష్టంగా కనిపిస్తున్న పదాన్ని మాత్రమే ఇక్కడ సూచిస్తూ చెబుతూ ఏకపద వాక్యము అని అంటున్నాము. అది ఎంతవరకు నిజము, ఎంతవరకు సమంజసము అనేది గమనించాలి అంటే ఈ వాక్యాన్ని మనం పరిశీలించాలి. ఇక్కడ ఉన్న ఫస్ట్ మొదటి వాక్యము కూర్చో, ఒక క్రియాపదం. కూర్చో అని ఒక క్రియాపదం వాక్యంగా ఎలా అవుతుంది అంటే ఈ కూర్చో అన్న పదానికి ముందర ఒక పదాన్ని మనం ఊహించుకునేట్టుగా చేస్తుంది. వచ్చి కూర్చో అని అనుకోవచ్చు, నువ్వు కూర్చో అని సర్వనామ పదం ఉండొచ్చు, రవి కూర్చో అని నామవాచకం పదం కూడా ఉండొచ్చు. మనకి కనిపిస్తున్నది స్పష్టంగా ఒక్క పదమే అయినప్పటికీ కూడా అది మనకి సూచనగా దీనితో పాటు ఇంకో పదము దాగి ఉంది సుమా, నువ్వు ఆ పదాన్ని నీ విజ్ఞతతో ఆలోచించి వచ్చి కూర్చో అన్నారా, ఇప్పుడే కూర్చో అన్నారా, రవి కూర్చో అన్నారా, నువ్వు కూర్చో అన్నారా, ఏదన్నా కూడా ఆ కూర్చో అనే పదము దాని ముందు ఇంకొక పదాన్ని మనకి సూచిస్తోంది. అంటే వాక్యంలో పదాలు నర్మగర్భంగా అంటే ఉండి ఉండనట్టుగా, చెప్పి చెప్పనట్టుగా ఒక పదము ద్వారా ఇంకో పదమును కూడా మనకి తెలియచేస్తూ ఉంటాయి. అప్పుడు కూర్చో అనేది ఏకపదవాక్యమే అవుతుంది. మనము కనుక కొంచెము ఆలోచించి ఏమిటి ఇక్కడ జరుగుతున్నది అనే దాన్ని మనము మనము ప్రశ్నించుకుంటే ఆ సందర్భం కానీ, ఆ సమయం కానీ, ఆ వ్యక్తులు కానీ మనకి తెలుస్తూనే ఉంటాయి. అది తెలుగు భాష యొక్క విశిష్ట లక్షణము. ఒక్క పదముగా మనకి కనిపిస్తూ, అనిపిస్తూ, వినిపిస్తూ దాని ముందు ఇంకొక పదమును కూడా మనకి తలపింప చేస్తూ ఆ అర్థాన్ని, ఆ వాక్యాన్ని సంపూర్ణంగానే అందజేస్తుంది. రెండవది, రెండు పదముల వాక్యం కూడా ఉండవచ్చు. రెండు పదముల వాక్యము శారద మితభాషి. ఇక్కడ మనం ఏ విధంగా అనుకున్నామో రెండు విభాలుగా విభాగాలుగా ఉంటాయి. అది ఉద్దేశ్యము, విధేయము అని ఏ విధంగా అనుకున్నామో, సబ్జెక్ట్ ప్రెడికేట్ అని ఆంగ్ల భాషలో చెబుతున్నారో అవి శారద అనే దాంట్లో ఎవరిని ఉద్దేశించి మనము మాట్లాడుచున్నాము, ఎవరి గురించి మాట్లాడుచున్నాము, ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నామో అది ఉద్దేశ్యము.
వారి స్వభావం గురించా, స్వరూపం గురించా? శారద అందగత్తె అన్నామంటే శారద స్వరూపాన్ని చూపిస్తున్నాము. శారద మితభాషి అంటే ఆమె యొక్క స్వభావం గురించి చెబుతున్నాము. రెండు పదాలే ఉన్నప్పటికీ కూడా ఆ వాక్యము ఉద్దేశ్యము విధేయము అని రెండింటినీ కలిగి మనకి అర్థగ్రాహణ శక్తికి తోడ్పడుతోంది, అర్థాన్ని గ్రహించేందుకు సహాయపడుతోంది. మూడవ వాక్యంలో వస్తే మూడు పదాలు ఉంటాయి. రాముడు కుక్కను కొట్టెను. ఇది మనం ఇందాక మాట్లాడుకున్నట్టు రాముడు కర్త అవుతుంది, కొట్టెను క్రియ అవుతుంది. ఆ కొట్టడం వల్ల దెబ్బలు తిని బాధపడుతున్నది కుక్క అవుతుంది. క్రియా ఫలితాన్ని అనుభవిస్తున్నది కుక్క, కొట్టింది రాముడు. రాముడు కొట్టాడు, పనిని చేసింది రాముడు, పని యొక్క ఫలితమును అనుభవిస్తున్నది కుక్క. ఈ విధంగా కర్త, కర్మ, క్రియ అని మూడింటిని కలిగిన వాక్యము రాముడు కుక్కను కొట్టెను. అప్పుడు మనకి అనిపించచ్చు, మన తెలుగు వాక్యం మీరే అన్నారు, తెలుగు వాక్యంలో ఎన్ని పదాలన్నా చేర్చుకోవచ్చు, అదే తెలుగు యొక్క గొప్పదనము, తేటదనము అని మీరు అన్నారు కదా, అయితే ఎలా చేరుస్తారు? నాలుగు పదాలు చేర్చండి. ఆ వాక్యంలో రాముడు కుక్కను కొట్టెను అని ఉన్న వాక్యంలో మూడు పదాలకు బదులు అదనంగా ఇంకొక పదాన్ని కూడా చేర్చి ఆ వాక్యాన్ని నాలుగు పదముల వాక్యముగా మార్చగలరా అని మీరు అడగచ్చు, తప్పులేదు. మార్చగలము. ఏ విధంగా మారుస్తాము అంటే ఇదే గమనించండి. రాముడు కుక్కను కర్రతో కొట్టెను, కర్ర తీసుకుని కొట్టాడు అని ఒక విశేషణాన్ని కూడా తీసుకొచ్చాం. ఏ విధంగా కొట్టాడు, కర్రతో కొట్టాడు అని. అప్పుడు ఆ వాక్యంలో నాలుగు పదాలు ఏర్పడ్డాయి. నాలుగు పదాలు కాదండి, ఐదు పదాలతో చేయగలరా అని మీరు అడగచ్చు. ఇదంతా సరదాగా, మీకు రాదని కాదు, నేనేదో గొప్పగా ఇక్కడ చేసేస్తున్నానని కాదు. ఐదు పదాలతో చెయ్యాలి అనుకున్నామనుకోండి, అప్పుడు రాముడు నల్ల కుక్కను కర్రతో కొట్టెను, ఇంకొక విశేషణం చేరింది. ఈ విధంగా ఒకటే చెప్పే దాంట్లో కుక్కను కొట్టెను, ఒకటే పదం. రాముడు కుక్కను కొట్టెను, రెండు. మన తెలుగులో చూసుకుంటే కర్త కర్మ క్రియగా చూసుకుంటే మూడు. రాముడు కుక్కను కర్రతో కొట్టెను, నాలుగు పదాలు. రాముడు నల్ల కుక్కను కర్రతో కొట్టెను, ఐదు పదాలు. ఇంకా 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 మనం పెంచుకుంటూ వెళ్ళచ్చు. ఒక పదంతో, రెండు పదాలతో, మూడు పదాలతో, నాలుగు పదాలతో, ఐదు పదాలతో ఇలా వాక్యాన్ని పెంచుకుంటూ చెబుతున్న విషయంలో ఎటువంటి మార్పు కూడా లేకుండా అందించగలగటమే తెలుగు భాష యొక్క ఔన్నత్యము. ఇప్పుడు మనము ఒక వాక్యములో మనం ఇందాక ముచ్చరించుకున్నట్టుగా రెండు విభాగాలుగా చేశారు. దాని తర్వాత సులభంగా అర్థం అవ్వటానికి, తెలుగులోనే అర్థం అవ్వటానికి కర్త కర్మ క్రియ అని మూడు విభాగాలు చేశారు అని చెప్పుకున్నాము. కానీ తెలుగు భాష వాక్యము, తెలుగు వాక్యము యొక్క ఔన్నత్యాన్ని చెప్పుకోవటానికి మాటలు సరిపోవు, సమయము చాలదు, విజ్ఞానం అంతకంటే కొరవడియే ఉంటుంది. ఇప్పుడు మనము ఉద్దేశము మాత్రమే వాక్యాన్ని మనకి అందించగలదు, విధేయము మాత్రమే వాక్యాన్ని మనకి అందించగలదు. అది ఏ విధంగా చేయగలదు అంటే, ఉద్దేశము మాత్రమే ఉంటే కనుక ఉద్దేశము మాత్రమే వాక్యంలో ఉంది అంటే కర్త మాత్రమే వాక్యంలో మనకి కనిపిస్తూ వినిపిస్తూ ఉంటాడు. కానీ మనకి ఆ వాక్యం పూర్తిగా అర్థమవుతుంది. దానికి ఈ పదము, ఈ ఉద్దేశముగా ఉన్న పదము మనకి ఒక మన భాషలో క్లూ క్లూ అంటారు కదండి, అలా క్లూ ఇస్తూనే ఉంటుంది, సూచనలని ఇస్తూనే సైగ చేస్తూనే ఉంటుంది. ఎవరొచ్చారు, అదిగో వచ్చారు వచ్చారు అంటారు కదండి మన వాళ్ళు, ఇటు చూడు చూడు ఇలా చేస్తారు కదండి. మాట పని వినిపించదు కానీ మనకు అర్థం అవుతుంది. అదే విధంగా ఇక్కడ ఉద్దేశము మాత్రమే ఉందనుకోండి, విధేయం మనకి కనిపించట్లా, కానీ ఆ ఉద్దేశం ఏం చేస్తుందంటే కొన్ని సూచనలతో మనకి అందులో ఉండే విధేయాన్ని కూడా తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ ఉద్దేశము మాత్రమే ఉంది, అది నేనే, బాబీని అనే రెండు పదాలని మనం ఉదాహరణగా తీసుకుందాం. నేనే అనేది సర్వనామం, నేను. బాబీని అంటే బాబీ అని పేరు కదా, నేను. ఈ వాక్యం ఎట్లా అవుతుంది? దీని ముందర ఏదో ఒక ప్రశ్న వచ్చి ఉంటుంది అనేది మనం గమనించేట్టుగా చేస్తుంది. నేనే అనేది ఒక సమాధానం, బాబీని అనేది ఒక సమాధానం. మీ పేరేంటి అంటే బాబీని అని ఉండొచ్చు. ఎవరక్కడ వచ్చింది ఎవరు అని ప్రశ్న వేశారనుకోండి, నేనే నేనే వచ్చాను, నువ్వంటే బాబీని. ఆ విధంగా సమాధాన రూపంగా ఉంటుంది, నామవాచక రూపంగా ఉంటుంది, సర్వనామ రూపంగా ఉంటుంది. గమనిస్తే అది పూర్వము అడిగిన ఒక ప్రశ్నకు బదులుగా ఆ పదము మనకి తెలియచేయబడుతూ ఉంటుంది. అక్కడ ఉద్దేశ్యము బాబీ అని ఎవరినో అడిగారు, ఎవరు వచ్చారు అని అడిగారు, అలికిడి అయింది. దానికి సమాధానంగా నేనే. నువ్వంటే నువ్వంటే ఎవరు అబ్బాయి? నువ్వు బాబీని. ఆ విధంగా అవి రెండు ఒకటి సూచిస్తూ ఒకటి స్పష్టంగా కనిపిస్తూ మనకి వాక్యాన్ని చేస్తుంది. ఉద్దేశ్యము మాత్రమే ఉంది, విధేయము మనకు కనపడట్లేదు. కానీ విధేయం కూడా ఉంది. ఒకవేళ దీన్ని తర్వాత చూసుకున్నాం అనుకోండి, ఆ ప్రశ్న తర్వాత ఎవరు వేశారు ఈ చిత్రాన్ని? నేనే. ఆ విధంగా చూసుకుంటే కూడా ఉద్దేశము మాత్రమే ఉంది, విధేయము నర్మగర్భంగా గుప్తంగా ఉంది. ప్రకటనతో స్పష్టంగా మనకి కనిపిస్తున్నది, వినిపిస్తున్నది ఉద్దేశము. కానీ అది అందజేస్తుంది, తనతో పాటుగా సూచిస్తుంది మనకి ఒక విధేయాన్ని. అంటే ఒక ప్రశ్న అడగబడింది, ఆ ప్రశ్నకు సమాధానంగా జవాబుగా నామవాచక రూపంలో కానీ సర్వనామ రూపంలో కానీ నేనే అనే జవాబు మనకి వినిపిస్తుంది. ఒక్కొక్కసారి విధేయం మాత్రమే ఉంటుంది, ఉద్దేశం ఉండదు. ఇక్కడ ఉద్దేశం ఉంది, విధేయం లేదు, కనబడటం లేదు. ఇక్కడ విధేయం ఉంది, ఉద్దేశం కనబడట్లేదు.
ఏ విధంగా ఉద్దేశానికి నామవాచకము సర్వనామము జవాబులుగా మారి ఆ పదాన్ని సమర్థవంతం చేసి వాక్యంగా మలచడంలో చాకచక్యాన్ని ఉపయోగించేయో, అదే విధంగా విధేయంలో క్రియాపదము కనిపిస్తూ వినిపిస్తూ ఉద్దేశాన్ని కూడా సూచనగా మనకి అందజేస్తుంది. అప్పుడు ఉదాహరణకి తీసుకుంటే రండి రండి అంటాం. రండి రండి అనేది ఒకటే పదం అనుకరించు. అప్పుడు మనకి ఏమని అర్థమవుతోంది? ఎవరో వచ్చారు, అక్కడ నిలబడ్డారు, వీళ్ళు వాళ్ళని స్వాగతిస్తున్నారు, రండి రండి అని చెబుతున్నారు అని అక్కడ ఉన్న వాళ్ళ గురించి కూడా చెబుతోంది. ఆ రండి అన్న పదాన్ని పలికిన కర్తని గురించి కూడా మనకి తెలియజేస్తుంది. అంటే విధేయంలో ఎక్కువగా క్రియాపదాలు ఉంటాయి. అదే విధంగా లేవండిరా అంటారు. లేవండిరా అంటే అక్కడ పిల్లల సమూహాన్నో ఎవరినో మేల్కొనండి ఈ విధంగా అంటే అక్కడ ఒక వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు నిద్రపోతున్నారు, వాళ్ళకి లేచి కాలకృత్యాలు తీర్చుకునే సమయం అయింది కాబట్టి వీళ్ళు మేల్కొల్పుతున్నారు. అంటే ఒక కర్త పలుకుతున్నాడు ఏమని? లేవండి అని క్రియాపదాన్ని. దానివల్ల మనకి అక్కడ అది ఏ సందర్భము, తెల్లవారింది, ఇంకా చదువుకోండి, చదువుకునే సమయము, రండి భోంచేయండి, అవన్నీ క్రియాపదాలే ఉన్నాయి, ఒకటే పదం ఉంది. కానీ కర్తని దాచిపెట్టుకుంది దాని పక్కనే, గుప్తంగా రహస్యంగా ప్రకటనంగా ఇది ఉంది. అంటే విధేయం కానీ ఉద్దేశము కానీ ఒకటే ఉన్నప్పటికీ వాక్యంలో సూచనగా దా అందులోనే ఇమిడి ఉంది. అది ఒకసారి ప్రశ్న రూపంలో ఉండొచ్చు, ఒకసారి సమయ సందర్భాలను తెలిపేదిగా కూడా ఉండొచ్చు. ఈ విధంగా తెలుగు పదములోని రెండు విభాగములు కూడా తమ రెండవ విభాగము గురించి మనకి అందజేసే సూచనని తెలియజేసే శక్తి సామర్థ్యాలని కలిగి ఉంది. అదే కాకుండా రెండు ఉన్నాయి అనుకోండి, లత నాట్యము చేస్తోంది. ఇక్కడ లత అనేదేమో మన ఉద్దేశము, నాట్యం చేస్తోంది విధేయం. ఇవి రెండు ఉంటే ఇంకా మనకు సూచించుకోవాల్సింది, ఆలోచించుకోవాల్సినది, మనం ఊహించుకోవాల్సినది పని లేదు. అప్పుడు ఇవి రెండు స్పష్టంగా ఉన్నాయి కాబట్టి అవి ఒక విధమైన వాక్యాలు. అంటే కేవలము ఉద్దేశము మాత్రమే ఉన్నవి ఒక వాక్యాలు, కర్త మాత్రమే ఉన్న వాక్యాలు కర్తరి వాక్యాలు అని అంటారు.
లేదు, విధేయం ఉంది, కర్మణి వాక్యం కావచ్చు, క్రియావాక్యాలు కూడా కావచ్చు. అది కాదు, అన్నీ ఉన్నాయి. అప్పుడు కర్త కర్మ క్రియ, ఉద్దేశము విధేయము రెండు ఉన్న వాక్యాలు కూడా కావచ్చు. ఈ విధంగా తెలుగు వాక్యము రెండు విధాలుగా విభజింపబడి తన విభాగంలో మరింత స్పష్టతని అందించుకోవటానికి మూడుగా కూడా మారే చాకచక్యాన్ని కలిగి ఉండి తెలుగు వాక్యాన్ని సుసంపన్నం చేస్తుంది. వచ్చే ఎపిసోడులో మనము ఈ వాక్యాలు ఏ విధంగా నామ ప్రక్రియ వాక్యాలు, రూప ప్రక్రియ వాక్యాలు, అర్థ ప్రక్రియ వాక్యాలు అంటూ ఆ ప్రక్రియలను బట్టి విభజింపబడ్డాయి. ఇప్పుడు వాక్యంలో పదాలు విభజింపబడ్డాయి ఏదో గమనించాము. అసలు వాక్యాలే ఏ విధంగా విభజింపబడ్డాయి అనేది తెలుసుకునే ప్రయత్నము వచ్చే విభాగంలో చేసే ప్రయత్నం చేస్తాను, ప్రయత్నిస్తాను. ఏం చేస్తామండి, నాకు మీ అందరి సహాయ సహకారాలు ఉంటే తెలుసుకోవటం సాధ్యమవుతుందేమో. నమస్తే. జై తెలుగు తల్లి.